కొద్దిగా దగ్గర దగ్గర.
थोड़ा क्रॉस करिए.
Yes. Here. Yes, everybody here.
Sir, sir.
Here, here, here. Look in front.
జర మీరు ఫోటోలు తీసుకొని జరగండి అన్న.
Right. Yes.
Madam.
కొంచెం జరగండి, జరగండి, జరగండి.
సార్, అందరూ ఒకసారి తప్పుకోవాలి సార్.
అరే భాయ్, అరే మీరు అయిపోగానే చూస్తున్నారా?
బ్రో, బ్రో, చాలు.
చేసిన వాళ్ళందరికీ నమస్తే అండి. నేను డాక్టర్ మౌని, కన్సల్టెంట్గా వర్క్ చేస్తున్నాను.
చేసి ఈ రిథమ్తో ఆ పాజిటివిటీ క్రియేట్ చేసి వాళ్ళ లైఫ్లో, because పాజిటివిటీకి వెళ్ళి అండ్ వితౌట్ ట్రీట్మెంట్ కూడా న్యాచురల్ కూడా ప్రెగ్నెన్సీ అవ్వచ్చు. We never know. So we also want to launch this Music of Hope on అంటే ఇది 1978లో లూయి బ్రౌన్ అనే వ్యక్తి, she was born through IVF, but తనకు న్యాచురల్గా ఇద్దరు పిల్లలు ఉన్నారు. So she has proved that IVF babies కూడా ఎంతో న్యాచురల్గానే ఉంటారు. ఆస్పీషియస్ డేలో మీ అందరిని ఇన్వైట్ చేస్తున్నాం. మళ్ళీ మీ అందరి హెల్ప్తోనే సొసైటీకి ఎప్పుడు ఒక బ్యాడ్ న్యూస్ అనేది చాలా ఫాస్ట్గా వైరల్ అయిపోతుంది. సో పిల్లలు అవ్వట్లేదు, మేము ఫాదర్ అవ్వాలి అని. So that also awareness we're creating. And ఈ వరల్డ్ ఐవీఎఫ్ డే 25th జూలైలో we also one more special day for us. ఇంకా ఎంతో మంది ఉన్నారు హిడెన్ ఇన్ పెరిఫెరీ, ఊర్లో ఉన్నారు ఎంతో జనాలు. వీళ్ళందరూ కూడా ఒక అవేర్నెస్ రావాలి. వాళ్ళు కూడా రిజెక్టెడ్ ఇన్ the society, బయటకు వెళ్ళలేరు పిల్లలు లేకుండా. ఇలాంటి వాళ్ళకు కూడా సర్వీస్ చేయాలి, అఫోర్డబుల్గా సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో we are launching Together in IVF, ఒక సపోర్ట్ సిస్టమ్ అన్నమాట ఇది. సో ఈ అవేర్నెస్ ఎలా క్రియేట్ చేయాలి? We're very happy today with us Mr. Rohit Raj is there. వీళ్ళ academy through we're associating with their academy, drama academy, and వీళ్ళ మెంబర్స్ది మేము చూసాం కూడా, the way they are so much into the system and to create awareness వాళ్ళ అండ్ క్రియేట్ అవేర్నెస్. ఇది మన actually we can say in western కంట్రీస్లో కూడా చేస్తారు, ఊర్లో కూడా చేస్తారు. సో ఈ ఒక్క అవేర్నెస్లో ఇంకా ఎంతో మంది పిల్లలేక బాధపడే కపుల్స్ చూసి, వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు అప్రోచ్ అయ్యి, సింపుల్ ట్రీట్మెంట్ కూడా ఉన్నాయి, చిన్న చిన్న ట్రీట్మెంట్ కూడా ఉన్నాయి. అండ్ అవసరం ఉన్న వాళ్ళకి advance state of technology with affordable single ప్లాట్ఫామ్లో దొరుకుతుంది. ఈ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి we're planning to launch this Together in IVF అనేది ప్రోగ్రామ్. అండ్ దీంతో పాటు ఇంకొక గుడ్ న్యూస్.